వ్యవసాయం నష్టం వచ్చిందండి, మిరదోట వేసాను.
సుబాబుల పరిస్థితి ఏంటి?
పెట్టుబడి లేని పని.
మరి గొర్రెల వైపు గొర్రెలు 5 బ్లేడ్ చాప్ కట్ట అంటున్నారు.
ఈ మాచర్లు ఇలా గుత్తులు కట్టి గజా హైటెక్ వాళ్ళదండి, సన్న మొక్క అయిపోతుంది. ఒక్కొక్కటి 10,000, అప్పుడు 28,000 30,000.
2 నెలలు మేపారు అనుకోండి.
వ్యవసాయం కంటే అనుబంధంగా ఇదే బాగుంది.
లాభదాయకంగా పొట్టేళ్ల పెంపకం. వ్యవసాయ అనుబంధ పరిశ్రమగా గొర్రెల పోషణ బాగుంటుందన్న గుంటూరు జిల్లా యువ రైతు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో వాణిజ్య సరళిలో దినదినాభివృద్ధి చెందుతున్న పరిశ్రమ జీవాల పెంపకం. ఒకప్పుడు విస్తృత పద్ధతిలో ఆరుబయట పొలాలు, పచ్చిక బీళ్లలో వీటిని మేప విధానం ఉండేది. కానీ ఇప్పుడు పచ్చిక బీళ్లు తగ్గిపోవటం, వ్యవసాయం వ్యాపారంగా మారిపోవడంతో శివారు భూముల్లో తప్ప ఇప్పుడు ఆ అవకాశాలు లేవు. దీంతో దేశంలో జీవాల సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. డిమాండ్ మాత్రం నానాటికి పెరుగుతోంది. 2000 సంవత్సరంలో కిలో 80 రూపాయలు ఉన్న మటన్ ధర 25 సంవత్సరాల కాలంలో 900 రూపాయలకు చేరుకుంది. ఏటా ధరల్లో గణనీయమైన వృద్ధి ఉండటంతో ఈ పరిశ్రమలోని లాభదాయకతను దృష్టిలో ఉంచుకుని ఇటీవల కాలంలో కొంతమంది రైతులు వాణిజ్య సరళిలో జీవాల పెంపకానికి ముందడుగు వేస్తున్నారు. అయితే వాణిజ్య సరళిలో ఈ పరిశ్రమను నిర్వహించాలంటే భారీ పెట్టుబడులు అవసరం. చిన్న సన్నకారు రైతులకు ఇది అసాధ్యం. కానీ అతి తక్కువ పెట్టుబడితో వ్యవసాయానికి అనుబంధంగా పోషణ చేస్తున్న రైతులే ఈ రంగంలో ఎక్కువ ఉన్నారు. వీరిలో కూడా పొట్టేళ్ల పెంపకం చేస్తున్న రైతులు ఎక్కువ లాభం ఆర్జిస్తున్నారు. ఈ ఫామ్ చూడండి. ఇంటి అవసరాలకు అనుగుణంగా పశు పోషణతో పాటు పొట్టేళ్ల పెంపకానికి కొంత స్థలం కేటాయించారు యువ రైతు జ్వాలా నరసింహారావు. గొర్రె పొట్టేళ్లను కేవలం 2-3 నెలలు పెంచి మార్కెట్ చేయటం విశేషం. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం తుర్లపాడు గ్రామానికి చెందిన ఈ రైతు మిర్చి వ్యవసాయం కలిసి రాకపోవడంతో తన 4 ఎకరాల పొలంలో సుబాబుల్ నాటి పొట్టేళ్ల పెంపకానికి శ్రీకారం చుట్టారు. ఈ గ్రామంలో చాలామంది రైతులు ఇదే పద్ధతిని కొనసాగిస్తున్నారు. కర్షక మిత్ర రైతు జ్వాలా నరసింహారావు వ్యవసాయాన్ని పరిశీలించేందుకు వెళ్ళినప్పుడు ఆయన ఇంటి వద్దే అప్పుడే ఒంగోలు ఆవు కోడెదూడను ప్రసవించటం శుభపరిణామం. ఈ రైతు పూర్తిగా సాంద్ర పద్ధతిలో, అంటే గొర్రెలను బయట తిప్పకుండా షెడ్లలోనే పెంచుతున్నారు. పొట్టేళ్ల పెంపకం తమకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉందని రైతు జ్వాలా నరసింహారావు కర్షక మిత్రతో తన అనుభవాలు పంచుకున్నారు.
జ్వాలా నరసింహరావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ తుర్లపాడు గ్రామంలో అంతా మెట్ట పంటలే ఉన్నాయి.
మెంటర్
మీ ఇంటి వాతావరణం చూస్తూ ఉంటే విభిన్నంగా ఉంది. మీరు వ్యవసాయం చేస్తూ ఉన్నారా?
వ్యవసాయం చేశానండి ఇంతకుముందు. గేదెలు ఆవులు ఉండండి.
ఇప్పుడు గొర్రెలు కూడా కనిపిస్తా ఉన్నాయి.
ఇప్పుడు వ్యవసాయం నష్టం వచ్చిందండి. మిరదోట వేసాను.
ఎన్ని ఎకరాలు వ్యవసాయం మీది?
మొత్తం ఒక 7-8 ఎకరాలు చేస్తాను. 4 ఎకరాలు సొంతం ఉంది.
సొంత 4 ఎకరాలు.
కౌలు 4 ఎకరాలు చేస్తా. ఇక
గత సంవత్సరం ఏవే పంటలు వేసేవారు?
మిక్సీను కాటన్ పత్తి. మిక్సీలో లాస్ వచ్చింది. ఇక లాస్ వచ్చేసి సబాబులు వేసా ఈ సంవత్సరం.
మీ సొంత భూమిలో 4 ఎకరాల్లో సుబాబులే.
4 ఎకరాలు సబాబులు వేసా.
పత్తి బాగానే ఉంటుంది కదా?
పత్తి పుచ్చు వస్తుందండి, గులాబీ పురుగు.
ఓ, ఈ గులాబీ పురుగు వస్తుంది, అందుకని వ్యవసాయం మానుకున్నారు.
గులాబీ పురుగు వస్తుంది. వ్యవసాయం మానేసింది.
సుబాబుల పరిస్థితి ఏంటండి?
సబాబులు అంటే 3 సంవత్సరాలకు ఒకసారి కొట్టుడు. టన్ను 6,000 అట్లా అమ్ముతుందంట. ఇప్పుడైతే ఇక రిస్క్ లేని పని.
శ్రమ తక్కువ.
ఏ చదువులు పెడితే మళ్ళీ 3 సంవత్సరాలకి కొట్టుడికి వస్తాయి. ఇంకెంత అన్నారని
ఎన్ని టన్నులు వస్తుందండి సుబాబులు?
ఒక మినిమం 30 టన్నుల మాదిరి వస్తాయి.
సో 1,80,000 వరకు వస్తుంది ఎకరానికి.
1,80,000 కాకపోయినా 1,60,000 1,30,000 వచ్చినా దండగా ఉండదు. మనకు దాని పెట్టుబడి లేని పని.
ఒక 30,000 అవుద్దా ఖర్చు?
ఖర్చు అంత కూడా కాదండి. ఒక సంవత్సరం ఈ సంవత్సరం కొద్దిగా ఖర్చు అయింది. కొద్దిగా కలుపులు బలుపులు తీపించుకోవటం, పాట్లు నీళ్ళు పెట్టుకోవడం ఈ సంవత్సరం ఖర్చు అయింది కొంచెం ముందు కట్టలేయటం. ఇంక నెక్స్ట్ సంవత్సరం ఇంకా దాంతో పని లేదు.
సో 1,00,000 రూపాయలు ఇన్కమ్ వచ్చినా కూడా సంవత్సరానికి 30,000 చొప్పున పడుతుంది మీకు 3 ఏళ్ళకి ఎకరానికి.
ఆ 30 కౌలు మందం వస్తాయండి.
సో రిస్క్ లేదు.
రిస్క్ లేని పని.
మిర్చి కమర్షియల్ క్రాప్ కదండి, అది బాగుంటుంది కదా, ఆదాయం ఎక్కువ కదా.
ఆదాయం అంటే రేటు ఉండాలండి. దిగుబడి వచ్చినా రేటు ఉండాలి. రేట్ లేదు. నల్ల తామర పురుగు బొబ్బర వస్తుంది. ఈ ఏడు ఇంకా మరి రేట్ లేదు. పడినా పెట్టుబడి 1.5 లక్షల పైన అయిద్దండి.
పెట్టుబడి ఎంత అవుతుంది మిర్చి? మరి గొర్రెల వైపు చూసారు ఎందుకు మీరు?
గొర్రెల వైపు అంటే సుబాబులు వేసాను. సుబాబులు వేసిన తర్వాత ఇంకేం పని చేయాలి, ఇంకేం పని చేయలేక ఈ జవాలన్న పెట్టుకుంటున్నాంలే అని జవాలు కొనుక్కున్నాయి.
ఏం చేతండి గొర్రెలు?
ఈ మాచర్లు వేయండి.
ఎన్ని గొర్రెలు పెంచుతున్నారు మీరు?
ఒక 25, ఒక 20 రోజులు అవుతుంది కొని అన్నీ పొట్టేళ్ళే.
ఏంటండి పొట్టేళ్ళు ఎంచుకోవడానికి కారణం?
పొట్టేళ్ళు అంటే మనం ఒక నెల కానీ 2 నెలలు కానీ మేపుకొని, లేకపోతే ఇంకో మేపుకునే కొంది రూపాయి వస్తుంది. ఏమంటే సొంత దళ పని మన ఖర్చులు కావాలనుకున్నప్పుడు అమ్ముకోవచ్చు. అలా అందుకోసం పొట్టేళ్ళు పెంచుతున్నాం.
అంటే ఒకసారిగా అమ్మరా?
ఒకసారిగానే అమ్ముతాం. ఎట్నే చదువుతున్నా
పొట్టేళ్ళ పెంపకం చాలామంది ఏంటంటే ఒకసారి తెచ్చి ఒక 5-6 నెలలు మేపి అమ్మేస్తూ ఉంటారు.
అమ్మేస్తారు.
మీ విధానం ఏంటండి?
మా విధానం అంటే నేను కొనుక్కొచ్చి ఒక 20 రోజులు అవుతుందండి. అంతకుముందు కొనుక్కొచ్చిన వాళ్ళు 2 నెలలు 3 నెలలు మేపి అమ్ముకునేవాళ్ళు. ఇంక ఎంత అన్నారని, ఇక మిగులుబాటు కూలి మందం అని ఎంత ఉంది.
వాళ్ళకి ఎలా వాళ్ళ అనుభవాలు తీసుకున్నారు మీరు?
ఇక వాళ్ళ అనుభవాలు తీసుకొని ఇప్పుడు సూపర్ నైపర్ ఉంది, ఈ స్వభావంలాగా ఒకటి ఉంది. ఈ స్వభావంలాగా అంటే మనం కొనుక్కునే పని లేదు. సూపర్ నైపర్ కూడా పెట్టాము మేము సొంత చేలలో. కోసుకొచ్చి ఇలా మిషన్ బట్టి ఆ మిషన్ ద్వారాగా అవి తీసుకొచ్చి ఆ తబుల్లో పోసి మేపుతాం, సుబాబులకే ఇలా కడతాం.
వ్యవసాయానికంటే మీ గొర్రెల పెంపకం ఎలా ఉందండి?
వ్యవసాయం కంటే ఇది కొంచెం పర్లేదు అనిపించిందండి. కుటుంబ ఖర్చులకు కానీ కొంచెం మిగులుబాటుకు కానీ కొంచెం బాగుంటుందని ఇంక దీంట్లో తీసుకున్నామండి. ఇది
ఇది ఆల్ ఇన్ ఆల్ అవుట్ పద్ధతి. మళ్ళీ మీకు కావాలంటే మళ్ళీ గొర్రెపోతులు దొరుకుతాయా?
జరుగుతాయండి.
పొట్టేళ్ళు
గుంటూరు సంత కానీ, లేకపోతే ఇక్కడ మాకు నందిగా ఉందండి, నందిగా కానీ చిల్లకల్లు కానీ, లేకపోతే మాచర్ల మన సంతకెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం.
వీటిని బయట తిప్పుతారా మీరు? ఇంటికి దగ్గరే మేపుతారా?
ఇంట్లోనేనండి, బయటికి లేదు.
ఇక బయటకు వదిలేదు లేదు.
శరీరం, ముఖం, కాళ్లపై గోధుమ లేదా నలుపు రంగు మచ్చలు కలిగి ఉండటం మాచర్ల గొర్రెల ప్రత్యేకత. వీటిని గుక్కల జాల లేదా మచ్చల గొర్రెలు అని కూడా పిలుస్తారు. ఏడాదికి 30 నుండి 45 కిలోల బరువు పెరగడం వీటి ప్రత్యేకత. అందువల్ల పల్నాడు ప్రాంతంలో అధికంగా కనిపించే ఈ మాచర్ల గొర్రెకు దేశీయంగా ప్రత్యేక గుర్తింపు లభించింది. తాజాగా National Bureau of Animal Genetic Resources ఈ గొర్రెను ఉత్తమ రకం జీవంగా నమోదు చేసింది. గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో వీటి పెంపకం ఎక్కువగా కనిపిస్తుంది. పెరుగుదల వేగంగా ఉండటంతో వీటిని పెంపకానికి ఎంచుకున్నారు ఈ యువ రైతు.
ఈ షెడ్ ఎలా వేసుకున్నారండి ఇది?
ఈ షెడ్డు రేకుల షెడ్ వేసి ఈ ఎండకు వచ్చినప్పుడే ఇక్కడ తోలుతాం, ఎండ లేనప్పుడు ఉదయం మాటిపూట అక్కడ తోలుతామండి.
ఉదయం సాయంత్రం బయట.
ఉదయం సాయంకాలం అక్కడ తోలుతాం.
ఎంత విస్తీర్ణం అండి ఇది?
మొత్తం ఒక 7 సెంట్లు ఉంటుంది. వీటి మరితికి ఒక 3 సెంట్లు కేటాయించాం.
150 గజాలు సరిపోతుందండి. మరి దాణా ఏమన్నా ఇస్తారు దీనికి?
సరిపోతుంది. అది అనేస్తామండి. మొక్కజొన్నలు, మినపనూక,
సుబాబులు ప్రతిరోజు మేపుతారా? ఎలా మేపుతారు?
సుబాబులకు ప్రతిరోజు ఇలా గుత్తులు కట్టి మేపుతాం. సూపర్ నైపరే మిషన్ పడతామండి.
మరి వీటికి వ్యాధులు వస్తూ ఉంటాయి కదా, అటు ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకుంటారా?
యాదిలకు మందులు వాడతామండి. తీసుకుంటామండి.
ఏమేమి వేస్తారు మీరు?
అంటే మా డాక్టర్ గారు ఉంటాడండి మాకు, ఆయన పిలిపిస్తే ఆయన చూసుకుంటాడు. టీకాలు అవన్నీ వేసేసి వేస్తారు.
నట్టల మందు, గాలికుంటు ఇవన్నీ వ్యాధులకి నివారణ వేస్తారా?
నట్ల మందు అవన్నీ గాలికుంటికి వేస్తారండి. చీరపరుడికి అన్నిటికీ వాడతాం.
సూపర్ నేపియర్ని మిషన్ ఆడుతున్నారు. ఆ చాప్ కట్టర్ కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. 5 బ్లేడ్ చాప్ కట్టర్ అంటున్నారు. ఏంటండి అది?
చేప కట్టడం అంతకుముందు మా ఊళ్ళో కొనుక్కొచ్చారండి. చేప కట్టడం 5 వేలది బాగుంది, సన్న మొక్క వస్తుంది. అంతకుముందు 4 వేలు 3 వేలది లాభం వస్తుంది. ఈ సన్నదైతే గరిపిల్ల బాగా మేస్తానే అని ఇంకా 5 వేలది కొనుక్కొచ్చాము అందరం.
ఏ కంపెనీ అండి?
గజా హైటెక్ వాళ్ళదండి.
5 బ్లేడ్ చాప్ కట్టర్ కదండి, ఎలా కటింగ్ అవుతుందండి మీకు?
సన్న మొక్క వస్తుందండి. మొత్తం అలా జాడు పెట్టేయగానే సీలిపోయి సన్న మొక్క వస్తుంది. గెరపిల్లలకి ఇబ్బంది లేకుండా మేస్తున్నాయి.
ఆకు కూడా ముక్క అవుతుందండి.
ఆ ఆకు కూడా మొక్క అవుతుందండి. స్వభావాల ఆకు పెట్టినా కూడా సన్నగా మొక్క అయిపోతుంది. ఈ ఆకు కూడా పెట్టవచ్చు.
రోజుకి ఎంత మేత వాడతారండి మీరు?
రోజుకి 3-4 మోపులు పడతామండి.
ఎంత బరువు ఉంటాయి? 150 కేజీలు ఉంటాయా?
150 కేజీలు ఉంటుంది.
ఎన్ని పశువులు ఉన్నాయండి మీకు?
మాకు 2 ఆవులు ఉన్నాయి, 2 గేదెలు ఉన్నాయి, ఇంకా 25 గేదె పిల్లలు ఉన్నాయి.
ఎంత 150 కేజీలు సరిపోతుందా మీకు?
ఒక 150 నుంచి 200 కేజీలు ఉండు సరిపోద్దండి.
ఎంతసేపట్లో ఆడుతుందండి అది?
ఎంత ఒక 5 నిమిషాల్లో పట్టేయడం అయిపోద్ది. 10 నిమిషాలు అయితే మొత్తం 4 మోపులు పట్టేయచ్చండి. సేమ్ సిస్టమ్ అండి.
మోటార్ కెపాసిటీ ఎంత అండి?
3 HP అండి. సింగిల్ ఫేసు ఫ్రీగా ఉందండి. ఒక 150 కేజీలు కూడా 10 నిమిషాల్లో సన్న మొక్క అయిపోతుందండి. ఇబ్బంది లేకుండా మాకు ఫ్రీగా ఉందండి. పశువులు బాగా మేస్తున్నాయండి,
గొర్రెలకి సాధారణంగా చిన్న ముక్క అవసరం కదా, సరిపోతుందా?
సరిపోతుందండి. 5 వేలు అయ్యాక సన్న మొక్క వచ్చేస్తుందండి.
ఎండుగడ్డి ఆడే అవకాశం ఉందండి దీంట్లో?
ఆ ఎండుగడ్డి కూడా ఆడియచ్చండి.
గేదెలు ఎలా తింటున్నాయండి?
గేదెలు కూడా బాగా తింటున్నాయండి. మేత వేస్ట్ కావట్లేదండి. ముందు అంతకుముందు ఆకులు ఆకులు తిని కర్రను పారేసి ముదిరిపోతే ఇప్పుడు పారేయట్లేదండి.
ఎక్కడ కొన్నారండి?
విజయవాడ అండి, మాగంటి ఎంటర్ప్రైజ్లో అండి. 25,000 అండి మిషన్ అది. చేపలు వయసే ఉందండి.
26,000 వస్తుందండి అది.
పొట్టేలు పిల్లలు తెచ్చిన తర్వాత కేవలం 2 నెలల్లోనే మార్కెట్ చేయటం ఈ యువ రైతు పెంపకంలోని ప్రత్యేకత. ఈ విధానంలో రిస్క్ తక్కువ ఉండి ప్రతి 2 నెలలకు కొంత ఆదాయం కనిపిస్తుందని రైతు తెలిపారు.
25 గొర్రెలు తెచ్చారు మీరు. ఒక్కొక్క గొర్రె పిల్ల ఎంత పడిందండి మీకు?
ఒక్కొక్కటి 10,000 కొనుక్కొచ్చానండి.
10,000 ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 10,000.
అంటే మీరు ఎన్ని నెలల వయసు కొనుక్కొచ్చారు?
3 నెలల నుంచి 4 నెలల లోపు.
ఎన్ని నెలలు మేపుతారు మీరు?
ఒక 2 నెలలు.
అంతే.
2 నెలలు మేపి ఎంత అన్నారు అని అమ్మేస్తారు.
ఎంత బరువు ఉన్నాయండి మీరు కొనుక్కొచ్చినప్పుడు?
అంటే కాటలు పెట్టండి మేము మామూలుగా సుమారు చూసి కొనుక్కొస్తాం.
సుమారుగా.
ఒక 12 కేజీలు, 10 కేజీలు, 13, 14 కేజీలు ఆ రేంజ్లో కొనుక్కొస్తాం.
ఇప్పుడు 2 నెలలు మేపారు అనుకోండి, ఎంత బరువు వస్తాయి అవి?
ఒక 20 కేజీలు, 18 కేజీలు ఆ టైప్ వస్తాయి.
సో అమ్మేస్తారు వెంటనే.
ఇంకా అమ్మేస్తాం.
అప్పుడు ఎంత పడుతుందండి మీకు గొర్రె?
ఇంకా అప్పుడు జత వచ్చేసి మేము 20,000 కొన్నాగా అప్పుడు 28,000, 30,000 అటు పడతాయండి.
సో ఒక 5,000 లాభంతో అమ్మేసుకుంటారు ఒక 2 నెలల్లో.
అమ్మేసుకుంటాం.
సో 25 గొర్రెల మీద సుమారుగా ఒక గొర్రెకి 5,000 వేసుకున్నా 1,25,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఖర్చులు అన్నీ బాగా 40,000 అయినా వస్తాయి. వాటి దానా ఇవన్నీ ఉంటాయి కండి, మందులు అవన్నీ ఖర్చులు అవన్నీ బావాలిగా.
వ్యవసాయానికి అనుబంధంగా మీకు ఏ విధంగా ఉంది ఇది?
వ్యవసాయం కంటే అనుబంధంగా ఇదే బాగుంది అనిపిస్తుందండి మాకు. ఇదే బాగుంది. ఇప్పుడు వ్యవసాయం అంటే పెట్టినా వస్తుందని నమ్మకం లేదు. ఇది అనుకోండి సొంత మేత తీసుకొచ్చి అలా పెట్టేసి మిషన్లో చేప కట్టర్లో పెట్టేస్తాం. పట్టేసిన తర్వాత 2 నెలలకే అమ్ముకుంటామండి. కాసిన కూసిన ఆగపడుతుంటాయి.
అంటే
వ్యవసాయం కంటే అనుబంధంగా ఇదే బాగుంది.
వ్యవసాయం కంటే గొర్రెల పెంపకం లాభదాయకంగా ఉండటంతో ఎక్కువ మంది రైతులు దీన్నే వృత్తిగా ఎంచుకుంటున్నారు. ఏటా మాంసం ధరల్లో వృద్ధి దీనికి బలమైన ఊతంగా నిలుస్తోంది. జ్వాలా నరసింహారావు లాంటి రైతులు ఈ తుర్లపాడు గ్రామంలో అనేక మంది కనిపించటం దీనికి ప్రత్యక్ష నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.